పార్వతీదేవి ఇతిహాస కాలంలో దేవతగా ఆమె మొదటిసారి కనిపించినప్పటి నుండి పార్వతి ప్రధానంగా శివుని భార్యగా చిత్రీకరించబడింది. పురాణాల ప్రకారం పార్వతి శివుని మొదటి భార్య, సతి యొక్క పునర్జన్మ. ఆమె తన తండ్రి దక్షుడు శివుడిని అవమానించిన తరువాత తన శరీరాన్ని విడిచిపెట్టింది. పార్వతిని తరచుగా సతీ, ఉమా, కాళి మరియు దుర్గా వంటి ఇతర దేవతలతో సమానం చేస్తారు మరియు ఈ దగ్గరి సంబంధం కారణంగా వారు తరచుగా ఒకటిగా పరిగణింపబడతారు. వారి కథలు తరచుగా అతివ్యాప్తి చెందుతాయి. హిందూ పురాణాలలో పార్వతి జననం ప్రధానంగా శివుడిని తన సన్యాసి ఉపసంహరణ నుండి బయటకు రప్పించడానికి మరియు వివాహం మరియు గృహ జీవితంలోకి ఆకర్షించడానికి ఉద్దేశించిన విశ్వ సంఘటనగా అర్థం చేసుకోబడింది. శివుని భార్యగా పార్వతి శివుని కఠినమైన ప్రపంచాన్ని తిరస్కరించే స్వభావాన్ని పూర్తి చేసే జీవితాన్ని ధృవీకరించే సృజనాత్మక శక్తిని సూచిస్తుంది. అతని జీవితంలో ఆమె ఉనికి అతన్ని ఒంటరితనం నుండి ప్రాపంచిక నిశ్చితార్థానికి తీసుకువెళుతుంది, తద్వారా హిందూ తత్వశాస్త్రంలో సన్యాసం మరియు గృహస్థ జీవితం యొక్క రెండు ధృవాలను సమతుల్యం చేస్తుంది. భార్య మరియు తల్లిగా పార్వతి పాత్ర ఆమె పౌరాణిక వ్యక్తిత్వానికి కేంద్రంగా ఉంది. ఇక్కడ ఆమె తన భర్త ప్రభావ రంగాన్ని మద్దతు ఇచ్చే మరియు విస్తరించే అంకితభావంతో కూడిన జీవిత భాగస్వామి యొక్క ఆదర్శాన్ని కలిగి ఉంటుంది. పార్వతి ప్రముఖ హిందూ దేవతలైన గణేష మరియు కార్తికేయుల తల్లి కావడంతో ఆమె మాతృత్వానికి కూడా ప్రసిద్ధి చెందింది.